బ్రదర్, పిఠాపురంలో జరిగిన ఇన్సిడెంట్ చూసారా? ఒక స్కూల్లో టీచర్ వాళ్ళ పిల్లలందరినీ కూడా వాళ్ళ జాతికి సంబంధించిన పేరుతో తిట్టి కించపరిచే విధంగా మాట, ఇదంతా కూడా చూసారా, విన్నారా?
చూశానన్న.
మీకు ఏమనిపించింది?
అన్న చాలా బాధ అనిపించింది అన్న. ముఖ్యంగా నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయర్కి ఒక భయం అనేది ఉండేదన్న. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో వచ్చిన పేప వాళ్ళ వలన గవర్నమెంట్ ఎంప్లాయర్ ఏమన్నాను అనుకోండి అన్న, వచ్చిన బ్యాచ్ ఒక్కడికి కూడా బాధ్యత అనేది లేదు. ముఖ్యంగా ఈ గురువు వ్యవస్థ అన్న, టీచర్స్ వ్యవస్థ ఏం చేస్తున్నారంటే ఒక గంట 2 గంటలు పోయిందల్లా 4-5 గంటలు బయట ఉన్న ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి అక్కడ పాఠాలు చెప్పి అమ్ముడు పోతున్నారు చాలా మంది.
టీచర్స్
అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉండారన్న. ముఖ్యంగా పిఠాపురంలో కూడా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా పార్ట్ టైం కదా, అది ఎంత దేశద్రోహం అన్న, అది ఎంత దేశద్రోహం.
పార్ట్ టైం చేస్తారు.
అట్లాంటి గురువుల మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మన లోకేష్ గారి విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలన్న. చాలా ప్రూఫ్స్ ఉన్నాయన్న, ఒకటి కాదు ఇద్దరు కాదు. గవర్నమెంట్ గురువులు, గురువు అనేవాడిని తిట్టకూడదు అంటారు, కానీ ఇట్లాంటి గురువుల్ని చూసి తిట్టకుండా ఏ సామాన్యుడు ఉండడు. వాళ్ళ గురించి తెలిస్తే ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పొద్దున్నే 9ంటికి, ఇప్పుడు 9:30 అయింది, అప్పుడు 8ంటికల్లా వచ్చేవాళ్ళు, ఇప్పుడు 9:30 అయింది వాళ్ళకి. ఆ 9:30కి సంతకం పెడతారు, చిలిపి నవ్వు నవ్వుతారు, చాయ్ తాగుతారు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళ క్లాస్ టైం 11:30 12:30 ఉండిద్ది. ఆ టైంకి వస్తున్నారన్న. మధ్యలో ఏడికి వెళ్తున్నారన్న? గేటు దాటకూడదు కదా. నువ్వు పొద్దున్న 9ంటికి డ్యూటీ ఎక్కేవంటే సాయంకాలం
ఒక గంట ఎవరికొకరికి క్లాసెస్ చెప్పేసి వచ్చేస్తున్నారు.
కంపల్సరీగా వెళ్తున్నారన్న. వాటి వల్ల ఈ ప్రైవేట్ సంస్థలు పెరుగుతున్నాయి. విద్య అనేది మన అమ్ముకునే పరిస్థితికి తయారవడానికి మెయిన్ కారణం గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ గురువులేనా. అది
రైట్. ఒకసారి అంటే టాపిక్ డైవర్ట్ అవుతుంది. అంటే నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, పిఠాపురంలో టీచర్లే మరి వాళ్ళ కులానికి సంబంధించి ఆ పేరుతో వాళ్ళని తిట్టడం ఎంతవరకు కరెక్ట్? దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఓకేనా? అది కూడా కరెక్టేనా?
నేను అడిగిన క్వశ్చన్ అది.
అది కూడా కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఎక్కడెక్కడో జరుగుతున్నాయి వదిలేద్దాం. ముఖ్యంగా పిఠాపురంలోనే జరిగింది.
రెండోసారి
డిప్యూటీ సీఎం ఇది రెండోసారి పవన్ కళ్యాణ్ గారికి చెబుతున్నా, నేను ఒక అభిమానిగా చెబుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారితో మాట్లాడి, విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ గవర్నమెంట్ ఈ దొంగ ఎంప్లాయర్స్ మొత్తాన్ని పట్టుకుని తాట తీయాలి అని చెప్పేసి నేను కోరుతున్నాను.
అంటే మరి వాళ్ళ పరిస్థితి అంటే ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళి మేము చదువుకోము, మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, నిక్ నేమ్స్ పెట్టి పిలుస్తున్నారు, పొత్తులు పొత్తులు అని. అంటే వాళ్ళ అమ్మ ఏదో జనపొత్తులు అమ్ముకుంటే పొత్తులు పొత్తులు అని పేరు పెట్టి పిలుస్తున్నారంట. మరి స్నేహితులందరి ముందు ఆ రకంగా పిలిస్తే వాళ్ళకి చాలా బాధ కదా.
13,000 ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 13,000 13,000 ఇస్తున్నామని కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ అదే పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతున్నారా లేదా?
అది చూడాలి. గవర్నమెంట్ లో ఎంతమంది పిల్లలు ఉండారు, ఎంతమంది గురువులు ఉండారు. 20 మంది గురువులు ఉంటే 10 మంది పిల్లలు కూడా ఉండాలి. స్కూళ్ళు చాలా ఉన్నాయి. అన్నిటి మీద అవగాహన అనేది చూడాలి. పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడాలి. డిప్యూటీ సీఎం అయ్యా, సీఎం గారి తర్వాత సీఎం అంత అయిన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆ మాట అన్నారంటే, ఇప్పుడు ఆయన నియోజకవర్గంలోనే సమస్య వచ్చింది. ఆ పిల్లోడు ఎస్సీ వాడు, ఆ పిల్లోడు ఎస్సీ వాడు అని చెప్పేసి ఆ గురువు అంత కించపరచడం, అట్లా కొడటం, కులం అనేది నేర్పడం ఏందయ్యా?
కానీ మన కుల వివక్షత చూపించడం
స్కూల్కి వెళ్తుంటే యూనిఫామ్ పెట్టేవాళ్ళు, అందరు కలిసి ఉండాలి అని చెప్పేవాళ్ళు, ప్రార్థనలు చేపించేవాళ్ళు మన చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఏమవుతుంది?
వీళ్ళే టీచర్స్ అట్లా డైవర్ట్ చేస్తున్నారు.
అది ప్రైవేట్ స్కూల్ అన్న, ప్రైవేట్ స్కూళ్ళల్లో కనపడేవి కుల రాజకీయాలు అనేవి ప్రైవేట్ స్కూళ్ళల్లో కనపడేవి. అవి పోయి పోయి గవర్నమెంట్ స్కూల్కి వస్తుంటే ఎవడో అనామూలో, ఎవరో మూల మూలలోడో ఎవడో ఒకడు వస్తున్నాడు. చివరి కూలి పని వెళ్ళేవాడు కూడా ఇప్పుడు ఈ 13,000 20,000 పడుతున్నాడు, ప్రైవేట్ స్కూల్కే పంపిస్తున్నాడు అన్న. వచ్చే నలుగురు ఐదుగురు కూడా నువ్వు ఇట్లా చేస్తుంటే ఎట్లా? నువ్వు బాధ్యత లేదన్నా. గురువు వ్యవస్థ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఒక వ్యవస్థ అనేది తయారవుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయర్స్ కి ఒక విలువ అనేది వస్తది. చంద్రబాబు నాయుడు గారు అనే భయంతోనే ఒకప్పుడు గవర్నమెంట్ వ్యవస్థ నడిచింది, కానీ ఇప్పుడు దిగజారిపోయింది. ఆ వ్యవస్థను మార్చాలి, గవర్నమెంట్ గురువుల్ని మార్చాలి, గవర్నమెంట్ వ్యవస్థను మార్చాలి, చర్యలు తీసుకోవాలి. నేనన్నాను కదన్నా, సామాన్యుడిగా నేనన్నాను కాదు. వెళ్ళండి, డిప్యూటీ సీఎం వెళ్ళండి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వెళ్ళండి, మీరు ఏ టైంలో అయినా వెళ్ళండి, ఒక్కడన్నా దొరుకుతాడు కంపల్సరీగా. ఏదో ఒక స్కూల్కి వెళ్ళండి, ఎనీ టైం ఒక్కడన్నా స్కూల్లో లేకుండా ఉంటాడు కంపల్సరీగా. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో నడుస్తుంది 55% వీళ్ళ వల్లనే నడుస్తుంది. ఇది గ్రహించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక సామాన్యుడిగా నేను కోరుకుంటున్నాను.
వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలంటారు? అంటే మరి కులం పేరుతో దూషించిన ఆ టీచర్లకు ఎలాంటి శిక్ష వేయాలంటారు?
గురువులు ఒకప్పుడు కులాలు వద్దు, మతాలు వద్దు అని నేర్పాల్సిన గురువులే ఇలా తయారవుతున్నారంటే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఆ టీచర్ మీద ఎమ్మటిగా సస్పెండ్ చేయాలి. తగిన చర్యలు తీసుకుంటేనే మిగతా వాళ్ళకి భయం అనేది వచ్చిద్ది. కంపల్సరిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అన్న.
Thank you.
Right.